మనం ఇక్కడ అంత సంతోషంగా ఉన్నామంటే అది ఖచ్చితంగా మన దేశ రక్షణకు సరిహద్దుల్లో పాకిస్తాన్కి మనకి యుద్ధం జరుగుతుంది. ఈరోజు మనం సంతోషంగా ఏ ఎదారు లేకుండా పండుకుంటున్నామంటే ఆ దేశ రక్షణ కోసం మన వాళ్ళు ఆ సరిహద్దుల్లో మిలిటరీ మిలిటరీ వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అర్పించి మనల్ని కాపాడుతున్నారు. పాకిస్తాన్ ఎన్నో ఎన్నో బాంబులు వేస్తున్నా కూడా వాటిని ప్రజల మీదకి రాకుండా ఆకాశంలోనే అడ్డుకొని వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టి మన కోసం, దేశ రక్షణ కోసం వారు రెయ్యింబవళ్ళు పగలు రాత్రి కుటుంబం, నా వాళ్ళు, అన్నము, నిద్ర ఇవేవీ లేకుండా మన కోసం వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. వారు ఇక్కడ మనకందరికీ తెలిసిందే, మొన్న మురళీ నాయక్ గారు మన దగ్గర గోరంట్ల మండలమే, మురళీ నాయక్ గారు దేశ రక్షణకయ్యి ఆ పాకిస్తాన్ దాడుల్లో వీరమరణం పొందారు. అంత గొప్ప వ్యక్తి మన రక్షణ కోసం ఆయన ప్రాణాలు అర్పించారు. దయచేసి ఆయన ప్రాణ రక్షణ మన కోసం ఆయన ప్రాణత్యాగం చేశాడు కాబట్టి ఆయన ఆత్మశాంతి కోసం ప్రతి ఒక్కరూ దయచేసి ఒక నిమిషం లేచి నిలబడి మౌనం పాటిస్తారని కోరుకుంటున్నాను. ఇది మన భారతీయుల ప్రతి భారతీయుని ప్రతి భారతీయుని కర్తవ్యము. ఎందుకంటే ఈరోజు మనం సంతోషంగా నిద్రపోతున్నాము అంటే ఆయన ప్రాణత్యాగం చేయడం వల్లే అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే అలాంటి వారు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతేనే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము. వారు మన కోసం ప్రాణత్యాగాలు చేస్తున్నారు. ఏ రాజకీయ నాయకులు ప్రాణత్యాగం చేయరు, కానీ ఒక్క ఆర్మీ మాత్రం దేశ రక్షణ కోసమై ప్రాణత్యాగం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మన మురళీ నాయక్ గారి ఆత్మశాంతి కలగాలని ప్రతి ఒక్కరూ దయచేసి ఒక నిమిషం మౌనం పాటించాలని కోరుకుంటున్నాను. ఓకే, అలాంటి జవానుల కోసం కూర్చోండి మా కూర్చోండి. ఒక లైను ఒక లైను ఆయన ప్రాణత్యాగం కోసం ఒక లైను పాట పాడను, ఒక లైన్ మాత్రమే ఆయన కవితలాగా చెప్తున్నాను. స్కేల్ అన్న.
ప్రాణమొదలి వెళ్ళినావా ఓ దేశ రక్షకా, నీ దేశ రక్షణకై ప్రాణమొదలి వెళ్ళిపోతివా.
తకిట తకిట.
అయిన వారి నందరిడచి కన్నవారి నందరిడచి దేశ రక్షణకై బోర్డరులో ప్రాణమొదలితివా మా మురళీ నాయక్, బోర్డరులో ప్రాణమొదలితివా. ఎక్కడున్నా ఏడున్నా ఆత్మశాంతి కలగాలయ్యా. ఇంతకన్నా మేము ఏమి చేయలేము. నీ ప్రాణ త్యాగం, నీ ప్రాణ త్యాగం మన దేశమెప్పుడు ఎన్నటికీ మరవదయ్యా. కన్న తల్లికి శోకమిచ్చి దేశముకై ప్రాణమిచ్చి లోకమొదలి వెళ్ళిపోతివా ఓ అమరుడా, ప్రాణమిడిచి వెళ్ళిపోతివా. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఎక్కడున్నా
అలాగే కాలనీలోనే ఈడికి శ్రీనివాస్ గారు.
ఆయన ఆత్మశాంతి కోరుకుంటున్నాను.